హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నవరాత్రులు మొదటి రోజు మొద ఉదయం నుంచి రాత్రి వరకు ఏ విధంగా గడిచింది అనేది మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఉదయాన్నే మావారైతే ఐదున్నరకే గుడికి బయలుదేరారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. ముగ్గులు వేసేసి వచ్చేసి ఇంకా గ్రీన్ టీ అయితే పెట్టుకొని వచ్చానండి. జీవను ట్యూషన్కి వెళ్ళాడు, కృష్ణ ఏమో ఇంట్లోనే చదువుకుంటున్నాడు. ఇంకా కాసేపు వాడి దగ్గర కూర్చున్నాను. కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి అసలు చాలాను అంటే వాడు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఇంక ఇద్దరం కూర్చున్నామండి. ఎందుకో ఈ కాళ్ళు నొప్పులు అయితే తగ్గవు. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలు ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చారు. వాళ్ళు జీవన్ కూడా ట్యూషన్ నుంచి వచ్చేసాడు, నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. బ్రేక్ఫాస్ట్ ఏమైనా చేస్తాను అని అంటే వద్దులే అమ్మ అసలే హడావుడిగా ఉంది కదా అంటే మరి ఏం తింటారంటే ఇవాళ నేను అన్నాను ఓట్స్ పాలల్లో వేసి ఇచ్చేస్తాను నాన్న, ఏదైనా ఫ్రూట్ వేసుకొని తినేసేయండి అంటే అయితే బనానా వేసుకొని తింటామని చెప్పి ఇంకా కృష్ణ అయితే బనానా కట్ చేసి వాడే బ్రేక్ఫాస్ట్ ఇద్దరికి కలిపేశాడండి బౌల్స్లలో. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ హడావిడి అయిపోయింది. ఇంకా లంచ్లోకి వచ్చేసి ఆలూ ఫ్రై చేశాను. చేసేసి లంచ్ బాక్సులకి తొందరగా అయిపోతుందని ఇంకా అదైతే చేశాను. తర్వాత పప్పు కూడా పెట్టాను. ఏదో ఒక ఆరాటం తల్లికి, అయిపోతే పిల్లలు తింటారు కదా అని చెప్పనని, అరే బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా తినలేదు కదా పట్టుకెళ్తారు అని చెప్పి కందిపప్పు, పాలకూర, ఉప్పు, పసుపు వేసి, పాత ఆవకాయ ఉంటుంది కదా మన ఇంట్లో, అదేంటంటే అలా ఉండిపోతుందండి. ఇంకా తర్వాత దాన్ని ఎవరు వాడరు, తినరు, కలర్ మారిందను అలాగా. మా ఇంట్లో అయితే ఆవకాయ అసలు కలర్ మారలేదు, బాగుంది. ముక్క కూడా చాలా పుల్లగా ఉంది, ఆవకాయ టేస్ట్ బాగుంది. నేను ఏం చేశానంటే ఆ పాలకూర పప్పులో ఇంకా చింతపండు అలా చింత తొక్కు వేసి చేస్తూ ఉంటాను. అలాగే చింతపండు అవేమీ వేయకుండా కాస్త ఆవకాయ చూసారు కదా, కొంచెం పప్పు క్వాంటిటీకి సరిపోయేంత ఆవకాయ వేసేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశానండి. కాకపోతే ఇంకా వీళ్ళు బయలుదేరే వరకు కుక్కర్ రాలేదు, అవ్వలేదు పప్పు ఇంకా ఇంకా అది వదిలేసి ఆలూ ఫ్రై మాత్రం బాక్సులు కట్టి ఇచ్చేసాను. ఇంకా పెరుగన్నము కూర అన్నము పెట్టిచ్చేసాను. జీవన్ అయితే అస్సలు ఆగడండి, ఇంకా వాడి టైం అయిందంటే ఇంకా హడావిడి పడిపోతూ బయలుదేరిపోతాడు. కృష్ణకైతే కొంచెం ఎనిమిది పదికి అలా వెళ్తాడు కాబట్టి వీడు కొంచెం పర్వాలేదు. ఇంకా లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను ఇద్దరికి. వీడికి ఏంటంటే చూస్తున్నారు కదా, అన్నీ నీట్గా ఉండాలి, ఎక్కడిదక్కడ ఉండాలి, ఇది ఇక్కడ పడేయకూడదు, అది అక్కడ పడేయకూడదు, ఇది ఇక్కడే ఉండాలి, పెట్టింది పెట్టిన చోటే ఉండాలి అన్నట్టుగా ఉంటాడు మా కృష్ణ. నేను జీవన్ ఒకటండి, మా వారు కృష్ణ ఒకటి. నిజం చెప్పాలంటే నేను జీవన్ ఏంటంటే అన్నీ లైట్ తీసుకుంటా, ఆ పోనీలే అని మళ్ళీ మాకు అవసరమైనప్పుడు వెతుక్కుంటూ ఉంటాము. ఇందాక కృష్ణ కూడా అవి అక్కడ ఉన్నాయని చెప్పి వాటిని అన్నిటినీ తీసి పక్కన పెట్టేసేసి వాడు అప్పుడు ఇంకా చెప్పులు వేసుకొని వాడు బయలుదేరి స్కూల్కి అయితే కాలేజీకి అయితే వెళ్ళాడు. ఇంకా పిల్లలు ఇద్దరు వెళ్ళిన తర్వాత కాస్త ఉరుము మెరుపు తగ్గింది, వాన వెలిసింది అంటే మనం ఎలా రిలాక్స్గా ఫీల్ అవుతామో అలా ఉంటుంది. ఇంకా హడావిడైతే అయిపోయింది. ఈలోపు మా వారు కూడా గుడి నుంచి వచ్చేసారులేండి. ఇంకా ఆయన్ని అడిగాను, యాండి కాస్త వీడియో తీయండి, కాస్త నాకు హెల్ప్ అవుతుంది, మళ్ళీ స్టాండ్ పెట్టుకొని నా వల్ల కాదు అని అంటే సరే అని ఇంకా మా వారైతే వీడియో తీస్తున్నారు.
ఇంకా నేనైతే హాయిగా ప్రశాంతంగా మొదటి రోజు నా పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. అది షార్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేశాను అది. ఇంకా సింపుల్గా పూజ మొదటి రోజు బాల త్రిపుర సుందరి అమ్మవారికి చక్కగా ప్రశాంతంగా పూజ పూర్తి చేసుకొని తర్వాత పప్పు అయితే పోపు పెట్టేశాను. ఇంకా పప్పు కంప్లీట్ అయిపోయింది. ఇంకా లంచ్ అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకోవడం అయిపోయింది. ఇంకా ఎంతసేపు ఖాళీగా కూర్చుంటాను చెప్పండి, మళ్ళీ పని రా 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 అని పిలుస్తూ ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి నేను సినిమా పెట్టేసేసుకొని ఇక్కడ అంటే ఏంటంటే పని చేసేటప్పుడు అలసట తెలియకుండా ఉండడానికి నేను పాటలు వింటూ పని చేస్తాను, లేకపోతే ఈ విధంగా ఏదైనా సినిమా చూస్తూ పని చేస్తాను. జెమినీ మ్యూజిక్లో కానీ లేకపోతే ఏదైనా మ్యూజిక్ ఛానల్లో పెట్టేసేసుకొని పాటలు వింటూ పని చేసుకుంటూ ఉంటాను. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా మొత్తం మీద థర్టీ ఫైవ్ సినిమా చూసారా? థర్టీ ఫైవ్ సినిమా పెట్టుకొని నేను అదైతే చూస్తూ గిన్నెలన్నీ తోమేశానండి. గిన్నెలు వచ్చేసి మాసికం రోజు, అదే మొన్న అమావాస్య రోజు తర్పణం వదిలినప్పుడు కొన్ని గిన్నెలు, మళ్ళీ ఇవాళ పొద్దున్న పూజకి హడావుడవుతాయని కుక్కర్లు అవి మాత్రమే కడుక్కున్నాను. ఇంకా అవన్నీ కూడా మిగిలినవన్నీ తోమేశాను. తర్వాత వాకిలి సంధ్య వాకిలి కూడా ఊడ్చేశానండి. ఇంకా అదంతా పూర్తయిపోయిన తర్వాత మా వారేమో గుడికి బయలుదేరుతున్నారు. ఇంక ఇప్పుడే లేట్ అయిపోయింది, వెళ్ళాలి తొందరగా అని చెప్పి ఇంకా హడావుడి పడుతుంటారు. కొంచెం ఈ పది రోజులు కొంచెం బిజీగా ఉంటారు. గుళ్ళో పార్వతీ అమ్మవారికి ప్రతిరోజు కూడా పూజ జరుగుతుంది. ఏ రోజు అలంకారం ఆ రోజుతోటి పూజ అయితే అవుతుంది కదా అమ్మవారికి. ఇంకా ఆయన అయితే గుడికి బయలుదేరారు. నేనైతే నైట్ డిన్నర్లోకి అని చెప్పి పొద్దుననే ఆల్రెడీ ఇడ్లీ పిండి రుబ్బి పెట్టాను. ఇంకా అదైతే ఇడ్లీ వేసేస్తున్నాను. ఈలోపు జీవను ట్యూషన్కి వెళ్ళడం రావడం అయిపోయింది. వీడు వచ్చాడంటే ఎక్కడ లేని హడావిడి కూడా వీడు వెనకాలే వచ్చేస్తుంది అనమాట. అమ్మ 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 టిఫిన్ అయ్యిందా, అమ్మ అమ్మ అయ్యిందా, లంచ్ అయిందా, అన్నం అయిందా, కూర అయిందా అని ఇలా పరుగులు పెట్టేస్తూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉండాలండి ఇంట్లో. ఇలా ఉంటేనే కానీ పనులు తొందరగా అవ్వవు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే వాడికి ఆకలి వేసేస్తుంది. మళ్ళీ ఆకలి కన్నా ఫస్ట్ నిద్రపోతాడండి, కరెక్ట్గా టైంకి పడుకుండిపోతాడు. అందుకని వాడికి ఇడ్లీ అయితే వేసేసాను, వాడు మళ్ళీ నిద్రపోతాడని చెప్పి కొబ్బరిను పుట్నాలు వేసి పచ్చడి చేశాను. ఇక్కడ వచ్చేసి పొద్దున పప్పు ఉంది కదా, అది కొద్దిగా మిగిలింది. ఆ మిగిలిన పప్పుని సాంబార్లా కన్వర్ట్ చేసేసాను. అందులో కొద్దిగా సాంబార్ పొడి, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఏమీ లేకుండానే అండి చక్కగా సాంబార్ పొడి వేసేసి కొంచెం సేపు దాన్ని బాగా మరిగిచ్చేసేసి పోపు అయితే పెట్టేశాను. మరిగేటప్పుడు కొద్దిగా ఫ్రెష్గా కరివేపాకు, కొంచెం ఇంగువ వేసామనుకోండి, ఇంకా మంచి స్మెల్ తోటి సాంబార్ మంచి టేస్టీగా వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళకైతే డిన్నర్ ఈ విధంగా చేసి పెట్టేసేసి నేను ఇంకా దేవుడి దగ్గర కూర్చున్నాను అనుకోండి, కాస్త లేట్ అయినా కూడా నాకు హాయిగా ఉంటుంది, మళ్ళీ హడావిడి లేకుండా ఉంటుందని చెప్పి ఇవన్నీ రెడీగా చేసి పెట్టేసి నేనైతే ఇంకా దేవుడి దగ్గర అయితే కూర్చున్నానండి. ఇంకా ఉదయము నాకు కుదరదు, హడావిడిగా ఉంటుంది. అందుకు నేను ఎప్పుడూ లలిత సహస్రనామం సాయంత్రం పూటే చదువుకుంటాను. ఇంకా ఇప్పుడు కూడా అలాగే మళ్ళీ అంటే స్నానం చేసేసి వచ్చాను. వచ్చి ఇంకా మళ్ళీ దీపారాధన చేసి, అంటే ధూప దీప నైవేద్యాలు అమ్మవారికి ఏదైనా పండో ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టేసి అమ్మవారికి లలితా సహస్రనామము, అలాగే కనకధార, ఖడ్గమాల, శ్రీ సూక్తం ఈ నాలుగు అయితే చదువుకుంటానండి. ఒక్క అరగంట అనిపిస్తుంది, కానీ అక్కడ కూర్చొంటే మాత్రం ఇంకా అరగంట కాదు కదా, గంట అయినా కూడా తెలీదు. ఇంకా ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ చదువుకుంటూ వెళ్ళిపోవడమే. ఆల్రెడీ నేను గోవు పాట కూడా రోజు చదువుతాను కదా, నాకైతే కామెంట్ చేస్తున్నారండి. నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. అక్క గోవు పాట రోజు మేము చదువుకుంటున్నాము, చదువుకుంటున్నప్పటి నుంచి చాలా ప్రశాంతంగా ఉందక్క, thank you so much మీరు షేర్ చేసినందుకు అని తనైతే కామెంట్ చేస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఒక చిన్న మాట, ఒక చిన్న మంచి పని ఎవరికైనా దానివల్ల మంచి జరిగిందంటే అది ఎంత సంతోషంగా ఉంటుంది కదా. నేను అదే ఫీల్ అవుతున్నానండి. నేను చేసేదే మీతో షేర్ చేశాను, మీకు అది నచ్చి మీరు ఫాలో అవుతున్నారు. మీరు కూడా చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అయితే ఎప్పుడూ కోరుకుంటూ ఉంటానండి నేను. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఆ గోవుపాట పాడుకుంటే మాత్రం నిజంగానే అండి చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి ఇంట్లో కూడాను. ఇంకా తర్వాత వచ్చేసి నేను నేను చదువుకునేవి అన్నీ పూర్తయిపోయాయి. వచ్చి ముందు స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంక ఇదంతా తుడిచేసాను. తుడిచేసేసి ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున పూజకి మళ్ళీ అన్నీ ఏర్పాటు చేసుకోవాలి కదా. ఉత్తి రోజులు అనుకోండి ఇలా క్లీన్ చేసుకున్నా చేసుకోకపోయినా ఆ పొద్దున్న లేచి చేసుకోవచ్చులే అని అనుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఖచ్చితంగా పొద్దున్నే లేచి మళ్ళీ ఏదన్నా మనం అమ్మవారికి వండుకోవాలన్నా చేయాలన్నా రాత్రి ఈ పనులన్నీ చేసి పెట్టుకుంటే మనకు పొద్దున కొంచెం టైం కలిసి వస్తుంది అని చెప్పనని అన్న. ఇంకో విషయం అండి, ఈ పది రోజులనే కాకుండా మనం నిజంగా ప్రతిరోజు కూడా ఒక పది నిమిషాలు భగవంతుడికి కేటాయించామంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి మన జీవితంలో. ఇది మేమేంటంటే ప్రాక్టికల్గా చెప్తున్నానండి, నేను ఆ ఫీలింగ్ని అనుభవించాను కాబట్టే చెప్తున్నాను నేను. ఎవరమైనా సరే ఒక్క పది నిమిషాలు అన్నిటికీ మనం టైం కేటాయిస్తాము, కానీ భగవంతుడి పూజకు మాత్రం టైం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఒక్క పది నిమిషాలు టైం కేటాయించుకున్నామంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను స్టవ్ గట్టు అంతా తుడిచేసిన తర్వాత ఒక క్లాత్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఒక గిన్నెలో కానీ ఒక చిల్లుల పళ్ళెంలో కానీ లేకపోతే ఇలా జాలీలో కానీ ఎందులో అయినా సరే ఇవి వచ్చేసి నేను పొద్దున అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నానండి. ఇవి వచ్చేసి తామర గింజలు, అలాగే చిట్టి గాజులు, అలాగే రూపాయి కాయిన్స్, ఇంకా బిల్వదళాలు, పువ్వులు, వీటన్నిటితోటి కూడా అష్టోత్తరం చదివేటప్పుడు ఇవన్నీ వేస్తూ నేను అమ్మవారికి అష్టోత్తరం అయితే చేసుకుంటానండి. ఈ పది రోజులు కూడా ఇలాగే చేసుకుంటాను నేను. మళ్ళీ దీపావళి పండుగ రోజు చేసుకుంటాను అన్నమాట. ఇవైతే ఇంకా వీటన్నిటిని ఏంటంటే ఇవాళ పొద్దున బాలా త్రిపుర సుందరి అమ్మవారికి నేను అష్టోత్తరం చేసుకుంటూ వీటన్నిటితోటి పూజ చేసుకున్నాను కదా. ఇవన్నీ ఒకసారి నీళ్ళ కింద ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా టవల్ మీద వేసేసి ఒకసారి బాగా తడి తుడిచేసి ఇంకా రాత్రంతా ఇలా ఆరబెట్టేస్తాను నేను. పొద్దునకి ఏంటంటే మళ్ళీ తడంతా పోతుంది, మళ్ళీ చక్కగా ఆరిపోతాయి. మళ్ళీ రేపు ఇంకొక అవతారం అమ్మవారి అష్టోత్తరం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి రాత్రి ఈ పని ఈ పది రోజులు కంటిన్యూ చేసుకునే పని అండి. ఇంకా నేనైతే ఇంకా డిన్నర్ చేసి ఈ మిగిలిన గిన్నెలు కూడా తోమేసేసుకుంటే ఇవాళ నైట్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. నేను చేసుకునే నవరాత్రి తొమ్మిది రోజుల పూజలో మొదటి రోజు అయితే ఇలా గడిచిందండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.